ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2024 జనవరి 19 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Kumbha rasi వారికి ఈ రోజు సరదా కోసం బయటకు వెళ్లే వారి కోసం సంతోషం, ఆనందం పొందుతారు. అస్సలు అనుకోని మార్గాల ద్వారా ఆర్జించగలుగుతారు. కుటుంబ బాధ్యతలు మీ మనసుకు ఆందోళన పెంచేలాగా ఉంటాయి. మీరు ప్రేమించే మూడ్లో ఉంటారు కనుక మీకు మీ ప్రియమైన వ్యక్తికి నచ్చినట్లు ప్రత్యేకంగా ప్లాన్ జరిగేలా చూసుకోండి. ఆఫీస్లో పని విషయంలో మీతో నిత్యం కీచులాడే వ్యక్తి ఈ రోజు మీతో చక్కగా మాట్లాడనున్నాడు. మీ వస్తువుల గురించి జాగ్రత్త ఉండకపోతే అవి పోవడం కానీ దొంగతనం కానీ జరగవచ్చును. పెళ్లి తాలూకు నిజమైన పారివేషం ఎలా ఉంటుందో ఈ రోజు మీకు తెలిసి రానుంది. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఏమైనా ఇబ్బందుల్ని అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి ఉదయం శ్రీ బాలాంబిక అష్టోత్తరాన్ని పారాయణం చేయడం, సాయంత్రం కనకధార స్తోత్రాన్ని పారాయణం చేయడం, అలాగే అమ్మవారికి క్షీరాన్నాన్ని నివేదన చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా మీరు ఏదైనా సమస్యలతో సతమతమవుతూ ఎలా పరిష్కరించుకోవాలో తెలియక ఇబ్బంది పడుతున్నా ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.